ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి మరియు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి శ్రీ విశ్వావసునామంగా ఉదా ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీశ్వర స్వామి నమః. ఉగాది నూతన సంవత్సర సందర్భంగా మనం మన రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ మరియు ప్రధానంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మన నెల్లూరు జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు జ్ఞాన సంపన్నులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు జ్ఞాన సంపన్నులు శ్రీ
వీరి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు భక్తి జ్ఞాన సంపన్నులై సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించాలని ఆశీర్వదించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా నెల్లూరు జిల్లా సంగం తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చైత్రమాసం కొత్త సంవత్సరం సందర్భంగా పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి తెలుగు ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం ప్రపంచాన్ని పరిపాలన చేసే నవగ్రహాలతో రాజు సూర్య భగవానుడు, మంత్రి చంద్రుడు కావడం, ఆదివారం ఉగాది రావడం ప్రజలందరికీ ఎంతో శుభదాయకమని, ఈ సంవత్సరం పాడి పంటలతో సమృద్ధిగా ఉంటాయని స్వామి తెలిపారు.
నారాయణ సార్ గారికి మనం నూతన సంవత్సర శుభాకాంక్షలు శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నుంచి తెలియజేస్తున్నాము. ఈ యొక్క సంఘం నెల్లూరు జిల్లా సంఘం శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నుండి ప్రతి సంవత్సరం లోక కళ్యాణం, విశ్వశాంతి, సమృద్ధి, పాడి పంటలకి ధర్మ సంస్థాపనార్థానికి మేము ఇక్కడ లలితారుద్ర మహాయాగం చేస్తూ ఉంటాము.
పాడ్యం నుండి పౌర్ణమి వరకు చంద్రస్వరం చేస్తే సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం లభిస్తాయని తెలియజేశారు.
అదేవిధంగా ప్రజలందరి యొక్క సంక్షేమానికి ధర్మాన్ని అందరూ కూడా ఉన్నతాధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ధర్మాన్ని ఆచరిస్తూ ప్రజలకి మంచి సౌకర్యమైనటువంటి పరిపాలన అందించాలని మేము కాశీ విశ్వేశ్వర స్వామి రాజరాజేశ్వరి దేవికి ఈరోజు ప్రార్థన చేస్తున్నాము. మన రాష్ట్రంలో ఉండేటటువంటి దేవాలయాల్ని మంచి ఉన్నత స్థితిలో భక్తిభావంతో మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు బాగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరూ జ్ఞానంతో ఉంటే మంచిగా ధర్మ పరిపాలన సుఖశాంతులతో ఉంటారు. ఆ విధంగా అన్ని దేవాలయాల్లో మంచిగా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు ఇలాంటి ప్రవచనాలన్నీ కూడా నిర్వహించాలని మేము మంత్రివర్యులు మాన్యశ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి తిరుమలలో లడ్డుతోటే ఒక భగవద్గీత పుస్తకం ఇవ్వాలని టీటీడీ చైర్మన్ గారిని కూడా కోరుకుంటూ ఈవో గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మేము ఈ పీఠం నుంచి మేము ధ్యానం, జ్ఞానం, ప్రాణాయామం ఈ యొక్క కార్యక్రమాలు ఎక్కువగా మేము విశ్వవ్యాప్తంగా తెలుగువారికి ఈ యొక్క జ్ఞానబోధ చేస్తున్నాము. ప్రాణాయామం, ధ్యానం మన భారతీయ ధర్మం అంటే సోహంభావం, ధ్యానం, ప్రాణాయామంతోనే సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం ఇవన్నీ కూడా ప్రాణాయామంతోనే సాధ్యమవుతుంది. మనం తినే ఆహారం, మనం నడవడిక ఇదంతా కూడా మన శరీరాన్ని ఆరోగ్యప్రదంగా నడిపించాలంటే ప్రాణాయామం చేస్తే మంచిగా కంటి చూపు పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, డైజెషన్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా శరీరానికి సంపూర్ణ ఆరోగ్యం అనేది ప్రసాదించాలంటే ప్రతి ఒక్కరూ ఉదయం ఒక అరగంట అనులోమ వినులోమ ప్రాణాయామం చేయాలి. మేము మా పీఠం నుంచి ఈ రోజు నుంచి నూతన సంవత్సరం చంద్రస్వరం మీద ఉదయం ఆరు నుంచి ఏడు దాకా ప్రాణాయామం చేస్తున్నాం. అన్ని చక్రాల మీద క్రియాయోగం. అందరూ కూడా ఈ లింక్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రజలందరూ, మన దేశ విదేశాల్లో ఉండే తెలుగువారు కూడా ఈరోజు చాలామంది పాల్గొన్నారు. మేము పాడ్యం నుంచి పౌర్ణమికి ఈ పదహైదు రోజులు ఒక్కొక్క కళ పెరుగుతూ ఉంటుంది. ఒకరోజు అరగంట ప్రాణాయామం చేస్తే ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఇది నలభై ఐదు రోజుల ఫలితం. అట్లా తొమ్మిది రోజులు చేసినా కూడా సంవత్సర ఫలితం. ఇది మన యొక్క ఋషుల సాంప్రదాయం వస్తుంది కృతయుగం నుంచి. బ్రహ్మంగారు, వేమన వీళ్ళందరూ కూడా అదే అందరికి కూడా మనకి ఇచ్చిన విద్య. అందుకని అందరూ ఈ పదహైదు రోజులు ఖచ్చితంగా ఈ పదహైదు రోజులు చంద్రస్వరం ఒక్కటే ఒక అరగంట గంట కానీ చేస్తే ఉదయం పూట మంచి చంద్రబలం, శుక్రబలం, గురుబలం పెరిగి కుటుంబాలు సంపూర్ణమైన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటాయని అందరిని కోరుకుంటున్నాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.